విజయగీతామృతానికి స్వాగతం. ఓం శ్రీ పరమాత్మనే నమః.
అందరికీ నమస్కారం. ఓం శ్రీ పరమాత్మనే నమః. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, భగవద్గీత ప్రచారకులు, అలాగే గీతావధాని, భగవద్గీత మీద మొట్టమొదటిసారిగా అవధానం చేసిన గీతావధాన బిరుదాంకితులు శ్రీ ఎడ్లపల్లి మోహన్ రావు గారి స్వగృహంలో జరిగిన సత్సంగంలో ఎంతోమంది ఆధ్యాత్మికవేత్తలు, ఆత్మస్వరూపులు పాల్గొనడం జరిగింది. ఎంతో అద్భుతమైన వాళ్ళ జ్ఞానామృతాన్ని, అంటే ఆత్మ జ్ఞానామృతాన్ని అందరూ కూడా పంచడం జరిగింది. జన్మధన్యమైందని చెప్పచ్చు. అలాగే అక్కడ ఒక అద్భుతం జరిగింది. ఏంటంటే ఒక మాతృమూర్తి, అంటే ఒక సన్యాసిని అనొచ్చు. అంటే ఆమె అంటే సంసార బంధంలో ఉండి, సంసార సాగరంలో ఉండి వాళ్ళ పిల్లల కుటుంబ బాధ్యతలు పూర్తిగా వాళ్ళు నిర్వర్తించి వాళ్ళని జీవితంలో, అంటే వాళ్ళ పిల్లల జీవితంలో వాళ్ళు స్థిరపడేట్టు చేసి బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించి పిదప ఏమని కోరుకుంటారు అందరూ కూడా వాళ్ళ పిల్లల దగ్గర ఉండాలని కోరుకుంటారు.
parameswarananda giri mataji ఉన్నారు. మాతాజీ కోసం ఆల్రెడీ వారంటే మన అనాథ శరణాలయ మా పిల్లలు చాలామంది
ఇది ఎందుకు ఈ మెసేజ్, అంటే ఎందుకు ఈ వీడియో చేయవలసి వస్తుందంటే, ముఖ్యంగా పిల్లలు, పిల్లలకి దూరంగా ఉంటున్న తల్లిదండ్రులు, ముఖ్యంగా మమ్మల్ని వాళ్ళు చూడట్లేదు, లేకపోతే మమ్మల్ని దూరంగా పెట్టారనో, అలాగే అనాథ శరణాలయాలు, ముఖ్యంగా అనాథ శరణాలయాల్లో ఉంటున్న తల్లిదండ్రుల అరణ్య రోధనను దృష్టిలో పెట్టుకొని చేస్తున్న, అంటే వాళ్ళకు ఉపశమనం కలిగించే, అంటే వాళ్ళ అరణ్య రోధనకు ఉపశమనం కలిగించే ఒక గొప్ప సందేశం ఇస్తుందని, వాళ్ళకు ఉపశమనం కలిగిస్తుందని ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అన్న నమ్మకం కూడా కలిగిస్తుందన్న నమ్మకం.
అంతా పంపిస్తుంటారు. వాళ్ళు ఏంటంటే మా పిల్లలు చేర్చండి, సంసార బాధ్యతల్ని స్థిరపరిచి చేస్తున్నారు. మాతాజీ ఆధ్యాత్మిక చెప్పడానికి కారణం ఏంటంటే ఆ అరణాథ అనాథ శరణాలయాల్లో ఉన్న వారు
ఎందుకంటే అక్కడ ఒక మాతాజీ రూపంలో, ఒక మాతృమూర్తి రూపంలో మనకి ఒక గొప్ప పరిష్కారం లభించింది, ఒక ఉపశమనం లభించింది.
దర్శిస్తే కనుక వాళ్ళు అసలు మేము అసలు మా పిల్లలతో మేము ఎందుకు బంధాలు మేము ఏర్పరచుకుంటున్నాం, బంధ విముక్తులు ఎందుకు మేము ఎందుకు బయటకు రావడం లేదు,
ముఖ్యంగా అనాథ శరణాలయాల్లో ఉంటున్న తల్లిదండ్రులకు, అంటే పిల్లలకు దూరంగా ఉంటున్న తల్లిదండ్రులు.
మాకే చెప్పవసరం లేదు. మాతాజీ యొక్క జీవన విధానమే
మీరు చూడండి, చాలా ఈ మధ్యన సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే ప్రముఖ యూట్యూబ్ ఛానల్స్ వెళ్ళి
ఈ వీడియో తప్పకుండా మాతాజీ గారు పెట్టిన ఒక వీడియోలో
పాపం ఆ అంటే బిడ్డలకి దూరంగా ఉంటున్న, అంటే బిడ్డలు ఏం చేస్తున్నారంటే వాళ్ళని అనాథ శరణాలయాల్లో పెట్టి, అంటే కొన్ని పరిస్థితుల ప్రభావంతో వా కొంతమంది అయితే వాళ్ళు చేయి దాటిపోతున్న పరిస్థితుల్లో, అంటే సంసారంలో ఉన్నప్పుడు జరిగే ఆ పరిస్థితులు, అంటే సంసారంలో ఉన్న వాళ్ళకి తెలుస్తాయి ఆ ప్రతికూల పరిస్థితులు.
తప్పకుండా ఆత్మస్వరూపులు మన మధ్య ఉన్నారు, ఆధారపడకుండా ఒక మాతృమూర్తి ఈ ఏజ్లో హాయిగా చక్కగా
ఓకే, సో అలాంటి విపత్కర పరిస్థితుల్లో కొంతమంది తప్పనిసరి పరిస్థితుల్లో తల్లిదండ్రుల్ని అనాథ శరణాలయాల్లో పెట్టి వారిని వారికి అన్నీ చూసుకుంటున్నారు.
చేసుకున్నారు. సో ఆ బాగోగులు చూసుకోవడం కూడా ఎవరు చూసుకోవాలి. ఆమె ఇంటి ఆమె మెయింటెనెన్స్ కానీ ఆమె తిండి తింట అన్నీ కూడా ఆమె చూసుకోవాలి.
అంటే వాళ్ళకి సంబంధించిన అన్నీ కూడా చూసుకుంటున్నారు.
అయినా సరే ఆమె ఏమంటుందంటే చాలా
ఒక్కటే లోటు ఏంటంటే దూరంగా ఉంటున్నారు.
అనాథ చాలా కూడా అన్ని వాళ్ళు చూసుకుంటున్నా సరే మనోవ్యాధి గురవుతున్న కానీ సరే వాళ్ళందరూ కూడా బాధ కూడా చాలా సంతృప్తికరంగా వాళ్ళు
కానీ అన్నీ చూసుకుంటున్న వాళ్ళ పేరెంట్స్కి చాలా చాలా మనసులో ఎంత బాధ ఉంటుందంటే, అయ్యో అన్న బిడ్డలు కూడా ఉండి కూడా మాకు ఈ స్థితి ఏంటి అని ఎంత తపన పడుతున్నారో, ఎంత బాధపడుతున్నారో.
ధన్యవాదాలు
కొంతమంది అయితే ఏకంగా విదేశాల్లో ఉంటున్నారు, అక్కడ వెళ్ళలేని పరిస్థితి.
ఉన్నారని చెప్పి
ఇంకొంతమందికి ఈ ఊర్లో ఉంటున్నా, ఈ దేశంలో ఉంటున్నా సరే వెళ్ళలేని పరిస్థితి.
ప్రత్యక్ష నిదర్శనం. కానీ లేకుండా ఒంటరిగా హాయిగా అవసరం లేదు, నాకు ఎవరు కూడా అవసరం లేదు, నేను బ్రహ్మాండంగా ఎవరు ఎవరు ఆధారపడకుండా ప్రాణంలో ఉండి కూడా ఆనందంగా మాత్రమే.
కానీ ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే, ఒక మాతాజీ దీనికి విరుద్ధంగా ఒక మాతాజీ ఎస్ నేను ఒంటరిగా ఉంటాను, నన్ను నా జీవితం నేను అద్భుతంగా, నేను ఎవరి మీద ఆధారపడకుండా, అంటే సంసారంలో ఉండి సంసార బాధ్యతలు నిర్వర్తించి ఈ లాస్ట్ అంటే జీవిత చరమాంకంలో బిడ్డల దగ్గర ఉండవలసిన పరిస్థితుల్లో, బిడ్డల దగ్గర సేద తీరవలసిన పరిస్థితుల్లో వద్దు, నన్ను ఎవరు చూడవసరం లేదు, ఈ ఈ జీవితాన్ని నేను అద్భుతంగా ఒంటరిగా ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరి నుంచి ఎవరి నుంచి ఏమీ ఆశించకుండా నేను బ్రతకగలను అని గొప్ప సందేశం ఇస్తున్నారు parameswarananda giri mataji. నిన్న ఆమె కూడా వచ్చారు. నేను ఆల్రెడీ ఈ మాతాజీ గురించి ఒక వీడియో ఆల్రెడీ చేయడం జరిగింది. అది డిస్క్రిప్షన్లో పెడతాను ఆ లింక్, వీలైతే ఆ వీడియో చూసి ప్రయత్నం చేయండి, వీలైతే ఆ వీడియో చూసే ప్రయత్నం చేయండి. చాలా చాలా నాకు చాలా ఆనందం కలిగింది. చాలా గొప్ప సందేశం ఇస్తున్నారు మాతాజీ ఆమె యొక్క జీవన శైలి ద్వారా. ఎందుకు బంధాల్లో మనం ఎంటర్ అవుతాం? పెళ్ళి అనే బంధంలో పుట్టుకే ఒక బంధం మనది. పుట్టుకైన తర్వాత చాలా చాలా కీలక పరిణామం ప్రతి జీవితంలో, టర్నింగ్ పాయింట్ అనొచ్చు. జీవితం జీవితాన్ని అప్పటిదాకా ఫస్ట్ అంటే పెళ్ళి ముందు అంటే జీవితాన్ని మనం రెండు భాగాలు కింద ఒక విభజిస్తే, ఒక సినిమా తీసుకుంటే రెండు విభాగాలు ఉంటాయి సినిమాలో. ఒకటి ఇంటర్వెల్ ముందు, ఒకటి ఇంటర్వెల్ తర్వాత. అలాగా జీవితా జీవితంలో పెళ్లి ముందు, పెళ్లి తర్వాత అనే విధంగా మన జీవితాన్ని విభజించవచ్చు. ఎందుకంటే పెళ్లి ముందు వరకు తన జీవనం విధానం ఒకలా ఉంటుంది. పెళ్ళి అయిన తర్వాత ఒక జీవిత భాగస్వామితో, అంటే అప్పటిదాకా కూడా ఒక తెలియని, మన గురించి తెలియని, మన జీవన శైలి గురించి తెలియని, మన కుటుంబం కోసం తెలియని ఒక అదృశ్య వ్యక్తితో, ఒక అదృశ్య మైండ్తో మనం ట్రావెల్ చేయవలసిన పరిస్థితి. తప్పకుండా తప్పకుండా ఆమె కాదు, ఆమె ద్వారా మొత్తం ఆమె బంధువర్గ వాళ్ళ వాళ్ళతో కూడా మన బంధాలు ఏర్పడతాయి.
వాళ్ళందరూ కూడా ఈమె ద్వారా మనకి కనెక్ట్ అవుతారు. సో వాళ్ళందరూ మానిటర్ చేస్తారు, ప్రశ్నిస్తారు. సో ప్రశ్నించబడతాం. సో ఇలాంటి ఒక అది గడ్డు స్థితో లేకపోతే ఒక ఏమంటారు ఏ స్థితో ఒక అందరూ కూడా పెళ్ళైన వాళ్ళందరూ కూడా అది ఫేస్ చేస్తున్న ఒక సంక్లిష్ట స్థితి అని చెప్పచ్చు. ఎందుకంటే కుటుంబ బాధ్యతలు, బంధాలు అనేవి మనిషిని ఎలాగా టెస్ట్ చేస్తాయో కొంతమంది దాంట్లో రాటుదేలుతుంటారు ఆధ్యాత్మికత అనే అస్త్రంతో, కొంతమంది కృంగిపోతుంటారు ఆత్మన్యూనతాభావంతో. అలా అందుకే ఆధ్యాత్మికత అనే ఫౌండేషన్ మనం వేసుకుంటే కనుక తప్పకుండా మనకి ఎదురయ్యే సవాళ్ళ నుంచి మనం ఈజీగా, చాలా ఈజీగా మనం బయటపడవచ్చు. అంత అద్భుతంగా దాని అస్త్రాన్ని ఉపయోగించుకుని మాతాజీ చాలా గొప్పగా తన జీవిత విధానాన్ని అలాగే తన జీవనశైలిని ఆమె గడుపుతున్నారు. ఆమె జీవనశైలి ద్వారా మనకి సందేశం ఇస్తున్నారు. అందుకే నేను నిన్న ఆమెతో చేసిన ఆమెతో కూడా సేమ్ ఇదే నేను సందేశం ఆమె దగ్గర నేను చేశాను అక్కడ సత్సంగంలో. కాకపోతే అక్కడ సరౌండింగ్స్లో ఆడియో అంతగా క్లారిటీ లేదు కాబట్టి నేను ఈ ఈ వీడియో చేయవలసి వస్తుంది. తప్పకుండా అది కూడా పెట్టే ప్రయత్నం చేస్తాను, ఆ వీడియో కూడా పెట్టే ప్రయత్నం చేస్తాను. సో ముఖ్యంగా అనాథ శరణాలయాల్లో ఉంటున్న వారికి ఈ వీడియో వీలైతే షేర్ చేయండి. వాళ్ళ ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది. ఎవరు చెప్తారు బాబా ఆ ఆ హృదయ విదా విదారకంగా రోధిస్తున్న అంటే కుటుంబ అంటే బంధాల్లో చిక్కుకున్న వాళ్ళు. ఏమంటే బంధాలు ఏంటంటే బంధాలు అనేవి కొంతవరకే, అవి పూర్తిగా జీవితాంతం కూడా మీరు దాంట్లో ఉండొద్దు. మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. వాళ్ళు మీ ద్వారా వచ్చారు కాబట్టి వాళ్ళు మీ వాళ్ళకి మీ మీద అధికారం లేదు. ఈవెన్ నా పిల్లలు కూడా నేను అదే చెప్తాను. నాకు నా పిల్లలు నా ద్వారా వచ్చారు, వాళ్ళ మీద నాకు అధికారం ఎటువంటి పరిస్థితుల్లో లేదు. వాళ్ళ జీవితం వాళ్ళది. ఎంతసేపు కూడా వాళ్ళు మన మీదే దృష్టి పెట్టాలి, మనతో ఉండాలనుకోవడం కూడా ఒక విధంగా అది అది వాళ్ళకి సంబంధించిన విషయం. కానీ మనం కూడా ఏమిటి, మనం మన మన ద్వారా వచ్చారు కాబట్టి మనం ఎందుకు బంధం వేసుకోవడం అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా ఆత్మ విమర్శ చేసుకోవాలి, ప్రశ్నించుకోవాలి. అలా ప్రశ్నించుకుంటే తప్పకుండా ఈ అద్భుతమైన జీవితాన్ని మనం ఎంతో ఆనందంగా, ఎంత ప్రతి క్షణం కూడా మన ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా జీవించొచ్చు అని ఆ మాతృమూర్తి వచ్చారు, నిరూపిస్తున్నారు. ఆ మాతృమూర్తి నేను వచ్చారు కానీ అందరూ మాట్లాడినా ఆమె హాయిగా కూర్చున్నారు. సందేశం ఇవ్వచ్చు కానీ ఇవ్వలేదు, ఎందుకంటే ఆమె జీవితమే అందరికన్నా ఇచ్చే గొప్ప సందేశం అని నేను చెప్తాను.
మౌనం, మౌనం, మౌనం. ఎంత జ్ఞానం సంపాదిస్తే మనిషి అంత మౌనంలోకి వెళ్ళిపోతాడు. సో ప్రస్తుతం ఆ స్థితినే మన మాతాజీ మాతాజీ ఉన్నారు ఆ స్థితిలో. నేను వీలైతే మళ్ళీ ఒక్కసారి మాతాజీతో నేను మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. అంతవరకు ధన్యవాదాలు. నమస్తే.